హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు సండే అయినా కూడా మేము తొందరగా లేచి మార్నింగ్ 9కే రెడీ అయిపోయాము. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఇప్పుడు ఎక్కడ చూసినా ఒకటే టాపిక్, OG. అది తెలుగు స్టేట్లో ఏంటి, యూపీలో ఏంటి, ఎక్కడున్నా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే ఎక్కువ కదా. ఇంకా తెలుగు ఫ్యామిలీస్ అందరం కలిసి OG మూవీకి అయితే వెళ్ళాము. మేము OG movie release అయిన 3 డేస్కే వెళ్ళాము. ఇక్కడ తెలుగులో అయితే మూవీని తీసుకురారు, మనం వెళ్ళి తెలుగులో తెప్పించండి అంటేనే తీసుకువస్తారు. అది కూడా హాల్ ఫుల్ అయిపోవాలి, అంత స్ట్రెంత్ ఉంటే మాత్రమే తీసుకొస్తారు. మేము ఇంకా థియేటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. తెలుగు వాళ్ళతో ఫుల్గా నిండిపోయింది హాల్, కలకలలాడిపోతుంది. ఇంకా థియేటర్ లోపలికైతే వెళ్ళిపోయి ఎవరి సీట్స్లో అయితే వాళ్ళు కూర్చున్నాము. ఇక్కడ పిల్లలకి పక్కనే గేమ్ జోన్ కూడా ఉంది, చక్కగా పిల్లలు ఆడుకుంటున్నారు. పేరెంట్స్ ఏమో చక్కగా ఎవరి సీట్స్లో వాళ్ళు కూర్చున్నారు. ఇంకా రావాల్సిన వాళ్ళు వస్తూ ఉన్నారు. మూవీ స్టార్ట్ అవ్వడానికి టైం పడుతుంది కదా, ఇంకా వచ్చే వాళ్ళు వస్తున్నారు. మూవీకి వెళ్ళిపోయామంటే కాదు కదా, మూవీని తెప్పించాలి, అందరినీ గ్యాదర్ చేయాలి, దాని గురించి ఎవరో ఒకరు రెస్పాన్సిబిలిటీ అయితే తీసుకోవాలి కదా ఖచ్చితంగా. ఆ అన్నయ్య అయితే మాత్రం 3 డేస్ నుంచి, అసలు 3-4 డేస్ నుంచి అందరినీ గ్యాదర్ చేసి వాట్సాప్ గ్రూప్లోన ఇంకా మూవీని అయితే తీసుకొచ్చాడు.
Kalyan Babu, power star, power star, Kalyan Babu.
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
మూవీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అన్ని మూవీస్ ఏం తీసుకురారు, ఇలా కొన్ని మూవీస్ పవర్ స్టార్ కాబట్టి చాలా ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి ఇంకా ఆ మూవీని అయితే తీసుకొచ్చారు. అలా అని ప్రతిదీ తీసుకురారు. 75 మెంబర్స్ వెళ్ళాము, 75 సీట్స్ ఫుల్ అయిపోయి చాలా బాగుంది మూవీ కూడా. ఇక్కడ సౌండ్ సిస్టమ్ కంటే మన ఏపీలో సౌండ్ సిస్టమ్కి అయితే ఇలాంటి మూవీ బాగుంటుంది. ఫుల్ వైలెన్స్ మూవీ, ఫైట్లే ఫైట్లు, అసలు అంత వైలెన్స్ మూవీ బాగుంది మూవీ, పర్వాలేదు. ఇంకా మూవీ అయ్యేసరికి 1 అయ్యింది మాకు. ఇంకా మేము అందరం లంచ్కి అనేసి బార్బిక్యూ నేషన్కి అయితే వెళ్ళాము. బార్బిక్యూ నేషన్ మేము బెంగళూరులో ఉండేటప్పుడు కూడా ఒక 3-4 టైమ్స్ అయితే వెళ్ళాము. కొత్త ఏం కాదు కానీ ఆగ్రాలో కొత్తే కదా, అందుకని అలా వెళ్ళాము. ఎక్కడికైనా లంచ్కి వెళ్ళాల్సిందే. అందరం వెళ్ళలేదు, ఎవరికి నచ్చిన దగ్గర వాళ్ళు వెళ్ళారు. మేము ఒక 2 ఫ్యామిలీలు అయితే అలా కలిసి వెళ్ళాము.
ఇంకా వారు ఆ రోజైతే మా పిల్లలు నాన్ వెజ్ తింటారు కాబట్టి, సండే కాబట్టి బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఫుడ్ని. అప్పుడు మేము OG movie వెళ్ళడం నవరాత్రుల్లో వెళ్ళాము. ఇంకా అప్పుడు నేను నాన్ వెజ్ తినను కాబట్టి ఇంకా వెజ్తో అయితే సరిపెట్టుకున్నాను. అదే వెజ్కి కూడా 900 కాస్టే, నాన్ వెజ్కి కూడా 1000. వెజ్కి 900 అయితే వేస్ట్ అనిపించింది నాకైతే. ఒక వెజ్ బిర్యానీకి 900 పెట్టడం వేస్ట్ అనిపించింది. కానీ ఏం చేయలేము, అందరితో పాటు వెళ్ళాం కాబట్టి తప్పదు ఇంకా. కాకపోతే పిల్లలు అందరూ బాగా తిన్నారు, బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళైతే వాళ్ళకి నచ్చిన కేక్ కానీ, స్వీట్స్ కానీ, ఐస్ క్రీములు కానీ, చాలా ఫ్లేవర్స్ ఉంటాయి కదా ఐస్ క్రీములు కానీ అవన్నీ బాగా ఎంజాయ్ చేశారు మిగతా వాళ్ళైతే. కానీ ఆగ్రా బీబీక్యూలో ఏంటంటే ఫుడ్ ఐటమ్స్ తక్కువ, మటన్ కర్రీయే పెట్టాడు. ఇంకా మటన్ స్టార్టర్స్ అయితే పెద్దగా ఏమి ఇవ్వలేదు. చికెన్, ప్రాను, ఫిష్ అంతే. ఓన్లీ చికెన్ దమ్ బిర్యానీయే ఉంది, పెద్దగా ఫుడ్ ఐటమ్స్ లేవు. Cup cakes, ice cream, sweets ఇవి ఎక్కడైనా ఓకే, కానీ ఫుడ్ ఐటమ్స్ తక్కువ. వాళ్ళైతే అలా ఫుడ్ నాన్ వెజ్ తిని ఫుడ్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నేను తినను కాబట్టి ఏం చేస్తాను, ఇంకా అలా అన్నీ ఒక్కొక్క ఫుడ్ ఐటమ్ అయితే ఓపెన్ చేసేసి అలా చిన్నగా వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా వచ్చాను కాబట్టి ఏదో ఒకటి తినాలి కాబట్టి వెజ్ బిర్యానీ అయితే తీసుకున్నాను. వెజ్ బిర్యానీ తిన్నాను. వెజ్ బిర్యానీకి 900 పే చేశాను నేనైతే, వేస్ట్ అనిపించింది. ఇలా అయితే ఫుడ్తో మేము ఎంజాయ్ చేసాము. ఇలా మా సండేని మేము మంచి మూవీతో మంచి ఫుడ్తో అయితే ఎంజాయ్ చేసాము. మా పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఎందుకంటే వాళ్ళకి నచ్చినవే అక్కడ ఉన్నాయి. ఎందుకంటే ఐస్ క్రీమ్స్, పేస్ట్రీలు, స్వీట్స్ ఇవే కదా వాళ్ళకి కావాలి. వాళ్ళు అవి మాత్రం తిని బాగా ఎంజాయ్ చేశారు. ఇలా అయితే మా సండే గడిచిపోయింది. మీరు కూడా మీరుండే దగ్గర తెలుగు ఫ్యామిలీస్ అందరు గెట్ టుగెదర్ అయ్యి ఇలా పార్టీలకో సినిమాలకో వెళ్తారా? కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.